శ్రీ మహావిష్ణువు పది అవతారాలలో నాలుగో అవతారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడానికి, హిరణ్యకశిపుడిని సంహరించడానికి స్తంభం నుండి ఆవిర్భవించిన స్వామి లక్ష్మీ నరసింహస్వామి. శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతారంగా దాల్చినప్పుడు వివాహం చేసుకోవాల్సి వచ్చినది. ఈ కళ్యాణం యాదాద్రి, మంగళగిరి, సింహాచలంలో కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా మారింది. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధంతో కానీ నిరాయుధుడితో కానీ, మనిషితో కానీ మృగంతో కానీ, భూమిపై కానీ ఆకాశంలో కానీ తనకు మరణం లేకుండా వరం ప్రసాదించమని కోరతాడు. దానికి బ్రహ్మదేవుడు తథాస్తు అనేస్తాడు. పొందిన ఈ వరంతో విర్రవీగుతున్న హిరణ్యకశిపుడు భగవంతుని యొక్క పూజలను నిషేధించాడు. తన కుమారుడైన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడైనందువలన ఎంత చెప్పినా వినలేదని ప్రహ్లాదునికి ఎన్నో బాధలు కలిగించాడు. చివరికి ప్రహ్లాదుడి యొక్క భక్తిని పరీక్షించడానికి విష్ణువు ఎక్కడున్నా చూపించమని ప్రహ్లాదుడిని అడుగుతాడు. స్తంభాన్ని గదతో కొట్టగా శ్రీ మహావిష్ణువు నరసింహ రూపంలో స్తంభం నుండి బయటకు వచ్చి పగలు కాకుండా రాత్రి కాకుండా, అంటే సాయంకాల సమయంలో, ఇంట్లో కాకుండా బయట కాకుండా, అనగా ఇంటి గడప మీద, అలాగే భూమి మీద కాకుండా ఆకాశంలో కాకుండా, అంటే తన తొడల మీద, ఆయుధంతో కాకుండా నిరాయుధుడితో కాకుండా, అనగా తన గోళ్లతో సగరూపం మనిషిగా సగరూపం సింహం రూపంతో హిరణ్యకశిపుడిని చంపివేయడం జరిగింది. హిరణ్యకశిపుడిని చంపినా కూడా నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించలేదు. దీనితో దేవతలు, ఋషులు అందరూ కూడా శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ శ్రీ మహాలక్ష్మీదేవిని శరణు వేడారు. ఒక్క లక్ష్మీదేవి మాత్రమే ఆయన ఉగ్రరూపాన్ని శాంతింపచేయగలదు అని ప్రాధేయపడ్డారు. వారి ప్రార్థనను మన్నించిన లక్ష్మీదేవి లోక కళ్యాణం కోసం, శ్రీ మహావిష్ణువు యొక్క కోపాన్ని తగ్గించడం కోసం లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతరించినది. చెంచుల మధ్య ఆమె పెరిగింది. ఉగ్రరూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి అడవులలో సంచరిస్తూ ఉండగా చెంచులక్ష్మి యొక్క అందాన్ని, అమాయకత్వాన్ని చూసిన లక్ష్మీ నరసింహస్వామి ఆమెను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. చెంచులక్ష్మి కూడా స్వామిని తన భర్తగా అనుకున్నది. అయితే వివాహ విషయం స్వామి చెంచులతో చర్చించినప్పుడు దానికి వారు చెంచులక్ష్మిని స్వామికి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. తమకు కాబోయే అల్లుడు బలవంతుడు, పౌరుషవంతుడు అయి ఉండాలని కొన్ని పరీక్షలు పెట్టారు. పులి, సింహాలతో పోరాడటం, పెద్ద పెద్ద చెట్లను వేళ్లతో సహా పెకిలించడం వంటివి చేయాలని చెప్పడంతో స్వామి తన మహిమలతో పరీక్షలలో విజయం సాధించారు. దాంతో చెంచులు స్వామివారికి చెంచులక్ష్మిని ఇచ్చి వివాహం చేయడానికి తమ అంగీకారాన్ని తెలియజేశారు. చెంచులక్ష్మి స్పర్శతో నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించింది. ఆయన తన దివ్య రూపంలో లక్ష్మీ నరసింహుడిగా అవతరించారు. లోక కళ్యాణం కోసం, ధర్మాన్ని స్థాపించడం కోసం, కోపాన్ని నాశనం చేయడం కోసం ఈ కళ్యాణం జరిగింది. అమ్మవారి ప్రేమతో స్వామివారి కోపం శాంతించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మనిషి కోపం అనేది ప్రేమ, కరుణతో మాత్రమే సాధించగలదని ఈ కథ యొక్క ఉద్దేశం. ఈ కళ్యాణం జరిగిన ప్రదేశాలన్నీ పుణ్యక్షేత్రాలుగా వెలుగొందాయి. భక్తులు ఈ కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి.